శనగల కూరతో వేడి వేడి పూరీలు చేసుకుని తింటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అందుకే ఈరోజు నేను మీకు ఆ రెండు రెసిపీస్ని పర్ఫెక్ట్గా ఇంట్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో రండి, ఇవి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ రెసిపీ కోసం ముందుగా ఒక పెద్ద బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మొత్తం అంతా కలపాలి. అలాగే నేను రెండు టీ స్పూన్ల నూనె వేసి పిండిని మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా బ్లెండ్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని కలిపి పిండి ముద్దని తయారు చేయాలి. ఇప్పుడు కూడా నీళ్లు ఒకేసారి పోయకుండా ఇలా కొంచెం కొంచెంగా ఇన్స్టాల్మెంట్స్లో వేస్తే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. పిండి ముద్ద తయారైన తర్వాత కనీసం ఒక ఐదు నిమిషాల పాటు ఒత్తి కలిపితే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. సో దీని మీద ఇప్పుడు కొద్దిగా నూనె రాసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత బౌల్కి ఒక మూత పెట్టి పిండిని కనీసం ఒక గంట సేపు పక్కన పెడితే బాగుంటుంది. సో ఒక గంట సేపు తర్వాత చూస్తే పిండి చాలా సాఫ్ట్గా అయ్యి కనిపిస్తుంది. దీన్ని చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసి పక్కన పెట్టాలి. మరీ పెద్ద ఉండలు కాకుండా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. సో ఒక పిండి ముద్దని తీసుకుని కొద్దిగా పిండి చల్లి మరీ మందంగా కాకుండా మరీ పలసగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్లో ఉండేట్టు ఒత్తాలి. ఇంకొక విషయం ఏంటంటే వీటిని ఒత్తిన వెంటనే వేస్తే బాగుంటుంది, లేదంటే ఈ పిండి మరీ డ్రైగా అయిపోతుంది. సో నూనె వేడెక్కిందో లేదో చూడడానికి నేను ఇక్కడ కొంచెం పిండి వేసి చూస్తున్నాను. ఇది వేసిన వెంటనే చక్కగా వేగి పైకి వచ్చేసింది కాబట్టి నూనె వేడెక్కినట్టే. ఇప్పుడు పిండి పూరిని నూనెలో వేసి రెండు వైపులా జెంటిల్గా తిప్పుతూ వేయించాలి. పూరీ పిండి కరెక్ట్గా కలిపితే పూరీలు ఇలా పర్ఫెక్ట్గా పొంగుతాయి. సో ఇది రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ రెసిపీ కోసం నేను మూడు వందల గ్రాములు కాబూలీ శనగల్ని రాత్రంతా నానబెట్టి ఉంచాను. నానిన కాబూలీ శనగల్ని ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇవి మునిగేంత వరకు నీళ్లు పోస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు కుక్కర్కి ఒక మూత పెట్టి వీటిని కనీసం నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. చూస్తున్నారు కదా శనగలు ఎంత బాగా ఉడికాయో. ఇందులో ఒక బౌల్ అంత శనగలు పక్కన పెడుతున్నాను. మిగిలిన వాటిని వడకట్టి పక్కన పెట్టాలి.
ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క, లవంగలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, మిరియాలు, అన్నాసి పువ్వు వేసి లైట్గా వేయించాలి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఈ పేస్ట్ బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాలి. సో ఇదంతా రంగు మారాలంటే కనీసం పది నిమిషాలు పడుతుంది. ఆ తర్వాత ఇది ఇలా బ్రౌన్గా డ్రైగా అవుతుంది. ఇందులో ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఈ పాయింట్లో నేను ఒక టీ స్పూన్ అంత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇవి రఫ్గా పొడి పట్టిన చిల్లీ ఫ్లేక్స్ అండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. నేను ఆల్రెడీ శనగలు ఉడికించేటప్పుడు ఉప్పు వేశాను కాబట్టి ఇందులో తక్కువ వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఇందులో అరకప్పంత పెరుగుని బాగా స్మూత్గా అయ్యేట్టు చిలికి ఇందులో వేయాలి. మళ్ళీ ఇదంతా కలిపి రెండు మూడు నిమిషాలు వేయించాలి. ఇందులో నూనె పైకి తేలిన తర్వాత ఉడికించిన శనగలు వేయాలి. ఇదంతా మసాలాతో బాగా కలపాలి. చూస్తున్నారు కదా, ఇందులో టొమాటో లాంటివి నేను ఏం వేయలేదు, అందుకే ఈ డిష్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత శనగల్ని ఉడికించిన నీళ్లు ఇందులో పోస్తున్నాను. మళ్ళీ మిక్స్ చేసి రెండు మూడు నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత గ్రేవీని కొంచెం థిక్గా చేయడం కోసం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న శనగల పేస్ట్ వేస్తున్నాను. ఇదే మనకి మెయిన్ గ్రేవీ బేస్ అని చెప్పచ్చు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత ఆమ్చూర్ పొడి వేస్తున్నాను, ఇది ఆప్షనల్ అండి. తర్వాత ఒక టీ స్పూన్ అంత గరం మసాలా పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల మిరియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, గ్రేవీ దగ్గర పడుతుంది. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా థిక్గా అయిపోయింది కాబట్టి నేను ఇంకొన్ని నీళ్లు ఇందులో పోసి డైల్యూట్ చేస్తున్నాను.
కడాయికి ఒక మూత పెట్టి పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి పావు గంట సేపు ఉడికించాలి. పావు గంట తర్వాత నూనె పైకి తేలుతూ కనిపించిందంటే కర్రీ రెడీ అయినట్టే. సో చివరిగా ఇందులో చీల్చిన నాలుగు పచ్చిమిరపకాయలు, నలిపి కసూరి మేతి, కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూరలో మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తాయి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే లహోరీ చోలే కర్రీ తయారైనట్టే. ఇది మామూలు చన్నా కర్రీ కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని మీరు రోటీ, చపాతీ, ఫుల్కా లాంటి ఎలాంటి బ్రెడ్తో అయినా లేదంటే పులావ్ లాంటి వాటితో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. సండేస్ కానీ ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు ఇలాంటి స్పెషల్ టిఫిన్స్ ట్రై చేసి చూడండి, అందరూ ఎంజాయ్ చేస్తారు. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.